చెప్పిన ఇది వస్తుంది. ఇద్దరు ముగ్గురు ఉన్నారు అట్లాంటి వాళ్ళు.
రైట్ సార్, మరొక కీలకమైన అంశం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించిన అంశాలు నేను ఒక్కొక్కటిగా మీకు చెప్తాను. ఈ దీని అవసరం ఏముంది ఈ టైంలో ఈ రకంగా మాట్లాడమన్నది. బాబు ముఖ్యమంత్రి అయితే వంద కోట్లు అని పవన్ నిర్ణయం. అంటే కోట్లు కలిసి వస్తాయి తప్పించి బాబు ముఖ్యమంత్రి అయితే నాకు పదవులు అవసరం లేదు అని ఈ రకంగా మాట్లాడడం వెనుక
అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ప్యాకేజీ ప్యాకేజీ అని దత్తపుత్రుడని చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడానికే ఈయన పార్టీ పెట్టాడని వాళ్ళు దాడి చేస్తూ వస్తున్నారు కదా. ఇదంతా అంతే కదా, ఆయన సీఎం అయితే ఈయనకు వంద కోట్లు ఇస్తారని. నిజానికి పవన్ కళ్యాణ్కి వంద కోట్లు అంత పెద్ద మరీ అంత కలలు కనాల్సినంత డబ్బేం కాదు.
అంటే వందల కోట్లు, వంద కోట్లనే కాదు వందల కోట్లు.
వందల కోట్లు వందల కోట్లు వందల కోట్లు. కాబట్టి అమరావతిని కాపాడడంలో ఇంట్రెస్ట్ ఉందని, అక్కడ కొన్ని రియల్ ఎస్టేట్ ప్రయోజనాలు ఉన్నాయని, వీటి అన్నిటి కోసం ఆయన అటు ఉన్నాడు. కానీ అది ఆర్థిక ప్రయోజనాల కోసమే పవన్ కళ్యాణ్ బలపరుస్తున్నాడు అనేది వైసీపీ యొక్క వెర్షన్ ముందు నుంచి. అందుకే వాళ్ళు ఇప్పుడు ఈ సినిమాలో కూడా రామ్ గోపాల్ వర్మ విడుదల చేసిన దాంట్లో కూడా ప్యాకేజీ, నీకు మంచి ప్యాకేజీ ఇస్తానంటాడు చంద్రబాబు, దాన్నే వాళ్ళు హైలైట్ చేశారు.
అవును. అవును.
వర్మ వ్యూహం గురించి మనం మళ్ళీ చర్చించవచ్చు, కానీ దాన్నే హైలైట్ చేశారు. ఇప్పుడు ఏముంది, ఆ సినిమా ఆపినా ఇది ఇది ఇప్పటికే ఈ బిట్టు కాస్త వైరల్ అయిపోయింది కదా.
అవును
అది వర్మ అసలు వ్యూహం, సినిమా పబ్లిసిటీ. సరే, ఆ విషయం పక్కన పెడితే పవన్ కళ్యాణ్కు క్యారెక్టర్ డబ్బు కోసమే అని చెప్పడం కాదు, నేను జగన్ ఓడించడానికే నేను ముఖ్యమని పవన్ కళ్యాణ్ చెప్తారు.
సార్ మరొక విషయం
వీళ్ళు అదే దాడి చేస్తూ ఉంటారు. నేను కూడా రాజకీయాలు ఏమీ లేకుండా కేవలం డబ్బు కోసమే ఇది ఎంత జరుగుతుందని మనం కూడా భావించలేము.
అవును.
అందుకని డబ్బు అందరికి కావాలి, డబ్బు ఎవరికి చేయదు అన్నట్టు వీళ్ళందరికీ అక్కర్లేదా?
అంతేకాకుండా పవన్ స్పీచ్లపై కూడా ఈయన మరొక వ్యాఖ్య చేశారు. సీట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా చిత్తం ప్రభు అని చెప్పి చంద్రబాబు దగ్గర ఆయన కాళ్ళ దగ్గర ఈయన ఉంటాడు అని అర్థం వచ్చేలా మాట్లాడడం. ఆ టైప్ క్యారెక్టర్ అండి పవన్ కళ్యాణ్, చిత్తం ప్రభు అని.
నువ్వు కాదు. నిజానికి పవన్ కళ్యాణ్ ఆర్డ్గా తనకు నచ్చినట్టుగా ఉంటాడు అనేది ఆయనకు ఉన్నటువంటి పేరు. ఆయన బయటకు వచ్చి కూడా అంత ప్రేమించే అన్నయ్య మీద కూడా కామెంట్స్ అంటే రాజకీయంగా చేసిన రోజులు ఉన్నాయి కదా. నాకు ఇష్టం లేక నేనేం చేయలేకపోయా, కానీ ప్రజారాజ్యాన్ని లీనం చేయడం నాకు ఎప్పుడూ నచ్చలేదు, పలా కొన్ని విషయాలు నాకు నచ్చవు, ఇట్లాంటివి ఆయన మాట్లాడి ఉన్నాడు. వాస్తవంగా కాళ్ళు పట్టుకుంటారు, చేతులు మరీ అంత నా వంగి నమస్కారాలు పెట్టక్కర్లేదు, ఇట్లాంటి కామెంట్స్ ఆయన చేస్తున్నాడు.
అవును
కాబట్టి అతను జగన్ తనకు ప్రత్యర్థిగా ఉన్నాడు, జగన్ దెబ్బతీయాలి ఎప్పటికైనా అన్నది పవన్ కళ్యాణ్ ఆలోచన అండి. చంద్రబాబు నాయుడు కూడా పెద్ద ఆయన అయిపోయాడు, ఉత్తరోత్తర రంగస్థలంలో నేను ఉంటాను, రాజకీయ రంగస్థలంలో జగన్ను ఎదుర్కో ఎదుర్కోవాలనేది కీలకమైన అతని వైఖరి.
అవును
జగన్ వ్యూహం ఏమంటే అసలు పవన్ కళ్యాణ్కి వ్యక్తిత్వమే లేదు, అతనికి ఏమి స్వతంత్రమే లేదు, అతను కేవలం చంద్రబాబు నాయుడు కీలుబొమ్మ, చంద్రబాబు నాయుడు కోసమే ఉన్నాడన్న దాన్ని ఇంకా ఎనే అనేక రకాలుగా ఎటు తిప్పి ఎటు చెప్పినా అదే సారాంశం. దాంట్లో ఒక ఉద్దేశం కూడా ఉంది.
హ్మ్.
చంద్రబాబుకు చిత్తం ప్రభు అంటాడు అది ఇది అని చెప్పడంలో పవన్ను బలపరిచే అభిమానులు, సామాజిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక మెసేజ్ పంపుతున్నాడు ఆయన.
ఇంజెక్ట్ చేయడం వాళ్ళకి.
ఈయన వాళ్ళకి ఇంజెక్ట్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈయన వెళ్ళి ఆ వాళ్లకు ఆ వర్గానికి ఈయన దాసోహం అంటున్నాడు, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు, రేపు పొద్దున కూడా ఆయన చుట్టే తిరుగుతాడు. పెళ్ళాలతో అంటే సరే ఆ సమస్య నేను చాలాసార్లు చెప్పా, అవన్నీ మాట్లాడకూడదు, కానీ వీళ్ళు అదే మాట్లాడుతున్నారు.
హ్మ్.
అది చాలా అనుచితమైన విషయం, కానీ అలవాటు చేశారు.
హ్మ్.
ఇప్పుడు వా వైవాహిక బంధం మీద నమ్మకం లేదు, కానీ చంద్రబాబు నాయుడుతో బంధం మీద ఈయనకు చాలా ఎక్కువ నమ్మకం ఉంది.
అవును.
త్యాగరాజు,
అవును. ఇగ ఈ టైటిల్ ఏంటండి ఇప్పుడు? త్యాగాల త్యాగరాజు అని మళ్ళీ కొత్తగా.
అదే త్యాగాల త్యాగరాజు చంద్రబాబు కోసం ఏదైనా త్యాగం చేస్తాడు, సీట్లైనా త్యాగం చేస్తాడు, తన సొంత స్థానం గౌరవం కూడా త్యాగం చేస్తాడు అని అంటే అపహాస్యం చేయడం.
హ్మ్.
నా పవన్ కళ్యాణ్ యొక్క పర్సనాలిటీని డిమాలిష్ చేయాలి, విధ్వంసం చేసేసి పూర్తిగా చంద్రబాబు నాయుడు దగ్గర ఈయన జోహుకుం అంటున్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేయాలి.
హ్మ్.
అది భీమవరం అనేది కూడా మీరు గుర్తుపెట్టుకుంటే భీమవరం పవన్ కేంద్రం, పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేశారు, ఓడిపోయారు, మళ్ళీ చేస్తారేమో అనే ఒక ఒక ఇది కూడా ఉంది.
హ్మ్. అవును.
ఇటువంటిప్పుడు అక్కడికి ఒక వ్యూహాత్మకంగాను ఒక ఉద్దేశపూర్వకంగానే ముఖ్యమంత్రి అక్కడ ఈ అంశానికి అంత ప్రాధాన్యత ఇచ్చారని మనం మాట్లాడాల్సి అది చెప్పాల్సి ఉంటుంది. ఇంకా రెండవది, పెళ్ళిళ్ళు ఎన్ని చేసుకున్నాడు, ఎందుకు విడాకులు ఇచ్చారు, అవన్నీ ఏం అవసరం అండి.
ఆ! అదే సార్. వచ్చే అదే మాట్లాడే మాట్లాడే అంశాలు కూడా ఇప్పుడు ఓకే.
అది అది కూడా నాకు కూడా ఇద్దరు అమ్మాయిలను మీరు తనను కూడా కనెక్ట్ చేసుకున్నారు.
రాజకీయ ఆ! రాజకీయ రాజకీయ పరంగా ఎవరు మాట్లాడినా తప్పు కాదు.
యా,
కానీ మరీ దారుణంగా రియల్ లైఫ్ భార్యతో మూడు, నాలుగు సంవత్సరాలు ఎప్పుడూ కాపురం చేయలేని మ్యా మ్యా మ్యారేజీ స్టార్ అని, ఆహ్, అలాగే కార్లు మార్చినట్లు భార్యలను మారుస్తున్నారు. ఒక సీఎం స్థాయి వ్యక్తి ఆహ్, ఈ రకంగా ప్రసంగం.
ఇవన్నీ అసందర్భమైన అనవసరమైన కామెంట్స్, చాలా అనుచితమైన కామెంట్స్ కూడా.
హ్మ్.
అందుకని పైగా నాకు కూడా అమ్మాయిలు ఉన్నారు, మీకు కూడా ఉన్నారు, వీళ్ళందరూ ఇలా చేస్తే ఎలా, నా ఆదర్శ తీసుకుంటే ఏమవుతుంది, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా.
హ్మ్. ఆ! వీళ్ళందరూ ఆదర్శంగా పవన్ తీసుకుంటే
అందుకే నేను చెప్పేది ఆయన వ్యూహాత్మకంగాను ఉద్దేశపూర్వకంగా పవన్ వ్యక్తిత్వం మీద తీవ్రంగా దాడి చేయాలని ఆయన చేశారు.
హ్మ్.
అందులో రాజకీయాలు ఏమీ లేవు, దాంట్లో ఏం తెలుసుకోవాల్సింది వినాల్సింది కూడా కొత్తగా ఏం లేదు.
అవును.
నిజానికి ఆ మూడు నాలుగు అంటున్నప్పుడు దాని మీద ఆ కుటుంబ సభ్యులు వివరణలు ఇచ్చినవి కూడా ఉన్నాయి. మొదటి అప్పుడు ఏం జరిగింది, రెండో అప్పుడు ఏదో చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఎవరు సమర్థిస్తారనేది నా ఉద్దేశం కాదు, కానీ నా కర్మ కొద్దీ ఇలా జరిగింది అన్నాడు పవన్.
అవును. ఆయనే అంటున్నారు గదా!
ఒక మనిషి అనేవాడు అంతకంటే ఏమంటాడండి?
అవును.
ఇప్పుడు నా కర్మ జగన్ అలా జరిగింది, అందరికీ ఇలా నేను అదే ఆదర్శం అనేది చెప్పట్లేను, చెప్పడం లేదన్నాడు Pawan Kalyan. Anybody can, what can anybody say?
అవును.
So ఈ పద్ధతి సరికాదు. ఇప్పుడు పైగా నాలుగు నాలుగో ఆమె ఎవరో కూడా మాకు తెలియదని కూడా నాగబాబు ఎప్పుడో ఒకసారి కామెంట్ చేస్తున్నట్టు నేను విన్నాను నేను.
హ్మ్.
కాబట్టి అసందర్భమైన విషయము, జగన్ దాడి చేయడానికి చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ వదిలేసి అంటే ఎంతసేపటికి పవన్ చాలా తక్కువగా ఆయన అసలు ఏమీ లెక్క పెట్టక్కర్లేదు, ఆయనకి వ్యక్తిత్వం లేదు, క్యారెక్టర్ లేదు, చంద్రబాబు నాయుడు తొత్తు, చంద్రబాబు నాయుడుకు ఉంటాడు అనేదాన్ని ఆయన ప్రొజెక్ట్ చేయదలుచుకున్నాడు. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది. మీరు ఈరోజు విన్నది కేవలం శాంపిల్, ట్రయల్, టీజరు మాత్రమే.
ట్రైల్ డే. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో ఇంకా చాలా చరిత్ర చెప్తాను అది ఇది అని కూడా ఆయన అంటున్నారు. అందుకని దీన్ని నిజానికి ఇది మహిళలను ఉద్దేశించే చెప్తున్నారేమో అనుకుంటే మహిళల్లో కూడా పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు ఉంటారు.
అవును.
రెండవది, ఇది పూర్తిగా ఉపయోగకరమా నష్టమా అనేది కూడా వైసీపీ ఆలోచించాల్సి ఉంటుంది. ఈ రాజకీయాలు లేకపోతే బీజేపీతో బంధం, లేకపోతే గతంలో ప్రత్యేక హోదా అని ఇప్పుడు మాట్లాడలేదు, ఇట్లాంటివి పక్కన పెట్టి దీని మీదే ఎక్కువగా నొ నొక్కుతూ పోతే, దీన్నే ఎక్కువగా ముందుకు తెస్తే ఇది కౌంటర్ ప్రోడక్టివ్గా నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
మన ప్రజలు తెలివిగలిగిన వాళ్ళు, ఎక్కడ వ్యక్తిగత విషయం ఎంత ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఏముంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఎన్టీఆర్ పెళ్లి చేసుకున్నప్పుడు కూడా దాని మీద ఎవరు బయట ఎంత చేసినా ప్రజలు ఆమెను ఆయన్ను కలిసి సభలకు వచ్చి ఆయనకు ఎప్పుడూ లేనంత విజయం చేకూర్చారు.
అవును.
రెండు వందల నలభై స్థానాలు ఎన్నో వచ్చాయి కమ్యూనిస్టులతో కలిసి, రెండు వందల యాభై పైన వచ్చాయి.
హ్మ్. అవును.
కాబట్టి ప్రజలను కూడా తక్కువ అంచనా వేయకూడదు. భవిష్యత్తులో ఏదైనా జరిగితే మీరు కామెంట్ చేయండి, కానీ ఎంతసేపటికి గతంలో జరిగింది అదే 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 చెప్పడం అనేది that is bad. అలానే మీరు సమర్థ సమర్థించాల్సిన అవసరం కూడా ఏముంది, ఎవరికైనా సమర్థించక్కర్లేదు. లేకపోతే అదొక్కటే సింగిల్ పాయింట్.
హ్మ్.
ఆయన పేరులో రెండు భాగాలు ఉన్నాయి, ఒకటి పవన్, రెండు కళ్యాణ్.
హ్మ్. <chuckles>
పవన్ అంటే ఒక గాలి, ఆయన గాలి ఎక్కువగా వీస్తుందేమో, అది కొంచెం కష్టమేమో అని వైసీపీకి ఉంటే, ఆయన పేరులో రెండో పదాన్ని పట్టుకొని ఎంతసేపటికి ఆ కళ్యాణాలు కళ్యాణాలు వాటి మీదే ఈ స్థాయిలో చేయటం అన్నది అది మంచిది కాదు. అది ప్రజలు కూడా ఎన్ని రోజులని అడుగుతారు ఏదో ఒక రోజు.
హ్మ్. మరొకటి, పక్క పార్టీ వాళ్ళని సీఎం చేయడానికి పార్టీని పా పార్టీ పెట్టిన వాళ్ళన్నది ఏ రాజకీయ పార్టీలోనే ఉండదు. అదొక పవన్‌కే సాధ్యం అన్నది ఆయన మరొక కామెంట్.
అదే నేను చెప్పేది. ఇప్పుడు అంతకుముందు కూడా అదే కాళ్ళు పట్టుకున్నాడు అందరినీ అది ఇది అంటారు వీళ్ళు. ఎన్ని పార్టీలు రాజకీయంగా పొత్తులు పెట్టుకుంటే అది కాళ్ళు పట్టుకోవటమా?
హ్మ్.
ఉదాహరణకు ఇప్పుడు అయితే వీళ్ళలో ఒక ముప్పై మంది ఎంపీలు, పాతిక మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఉన్నారు కదా.
హ్మ్.
వీళ్ళు మోదీని బలపరిచారు అనుకుందాం కేంద్రంలో, వీళ్ళు ఆయన ప్రధాని చేయడానికి లేదా ఆయన నిలబెట్టడానికే వీళ్ళు చేశారని మనం చెప్తామా? రాజకీయంగా ఆయా పార్టీలు ఆయా సందర్భాల్లో వాళ్ళకి ఏం అవసరమో అది తీసుకుంటారు. సొంత బలం లేని వాళ్ళు పొత్తు పెట్టుకుంటారు. మూడోది, ఒక పెద్ద శత్రువుని, ప్రధాన శత్రువుని దెబ్బతీయడానికి ఇంకొకరితో పెట్టుకుంటారు. నేనేం జస్టిఫై చేయను బీజేపీతో వెళ్ళటము, ప్రత్యేక హోదా గట్టిగా అడగకపోవటము, మతతత్వ రాజకీయాలు, వీటినేం సరైనవని నేను అనుకోను.
హ్మ్.
అదే బట్ అదే ఆ వాళ్ళ పార్టీ నిర్ణయము. మీరు దాని గురించి అంతగా మాట్లాడడము, లేదా అదే పనిగా పక్క పార్టీ కోసం పక్క పార్టీ కోసం అంటే మీకు ఎన్ని స్థానాలు ఉన్నాయి? పవన్ కళ్యాణ్కి ఇప్పటికిప్పుడు అంటే ఆయన నూట మళ్ళీ గతసారిలాగే పవన్ కళ్యాణ్ నూట డెబ్భై ఐదు స్థానాల్లో పోటీ చేసి దెబ్బతినాలని వైసీపీ యొక్క కోరిక, అంతే కదా.
హ్మ్. <chuckles> హ్మ్. అది ఎప్పటికీ ఆయన సా సాహసం చేయడు కూడా.
ఇంకా చేయడు ఆయన. ఒకసారి చేస్తే ఆయన దెబ్బతిన్నాడు.
హ్మ్.
ఆ దెబ్బతింటానికి ఆయన కూడా స్వయంకృతం కూడా ఉంది, నిలబడలేదు కూడా.
అవును. హ్మ్.
పోటీ చేసి ఇచ్చిన ఆయన రెండో ఎన్నికలకు కూడా నిలబడితే ఎలా ఉండేదో. ఇప్పుడు మా అన్నయ్య కలిపేశాడు అంటాడు. ఇప్పుడు అనవసరంగా ఎప్పుడు ఆయన విమర్ విమర్శ సరే, చాలామందికి అభిప్రాయం ఉంది, నిలబడి ఉంటే చిరంజీవి రాష్ట్ర విభజన తర్వాత ఒక శక్తిగా వచ్చేవాడు, దానికి అవకాశం లేదు, మీకు టెస్టింగ్కు అది అయిపోయింది ఆ కేసు.
హ్మ్. అవును. ఇప్పుడు ఖచ్చితంగా సీఎం అవును. హ్మ్.
ఈయన కూడా ఏదో ఒక విధంగా నేను తెలుగుదేశంతో ఉంటే తప్ప నా పార్టీకి మనుగడ లేదని ఒక అభిప్రాయానికి ఈయన కూడా వచ్చారు.
హ్మ్.
అదే ఆయన చేసుకుంటున్నాడు. దాన్ని పొత్తు పెట్టుకోవడాన్నే ఇంకా జో జో హుకుం అన్నాడు, చిత్తం ప్రభు అంటున్నారు అంటే మనం ఎలా చెప్తాం? మరి ఏ అవసరం లేకుండా మీరెందుకు అంతగా బలపరుస్తున్నారు బీజేపీని?
<chuckles> అవును.
కేంద్రాన్ని బలపరచడం వేరు, బీజేపీని బలపరచడం వేరు కదా. కాబట్టి వీళ్ళు ఒకరినొకరు అనుకునే పరిస్థితిలో లేరండి మూడు ప్రాంతీయ పార్టీలు.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డైరెక్ట్‌గా హిట్ చేస్తే ఆహ్, మెగా కాంపౌండ్ నుంచి అంత ఈజీగా దీన్ని వదులుతారా? చంద్రబాబు మా పవన్ కళ్యాణ్ గారు అవనియండి, లేకపోతే నాగబాబు గారు అవనియండి.
ఎందుకు ఈ పాటికి వైరల్ కామెంట్స్ అవన్నీ మొదలై ఉంటాయి.
హ్మ్.
రెండోది మెగా కాంపౌండ్ లేదా యాక్టర్గా అనే అభిమానులు వాళ్ళకైతే మనం చెప్పలేము రాజకీయంగా జనసేన ఎలా ఎదుర్కొంటుంది అనేది ఒకటి.
హ్మ్. ఆ! ఇలా పర్సనల్ కామెంట్ చేసినప్పుడు.
తెలుగుదేశం కూడా బహుశా తెలుగుదేశం కూడా ఇప్పుడు it comes to his rescue, ఎదురుదాడి జరుగుతుంది, మొదలవుతుంది.
హ్మ్.
ఇప్పుడు శాంపిల్ అంటే నేను అటువైపు నుంచి కూడా శాంపిల్ రావాలి కదా, వీళ్ళు ఇవే మాట్లాడుకుంటారు వచ్చే ఎన్నికల వరకు కూడా.
అవును. హ్మ్.
ఎన్నికల ప్రచారంలో ఇవే ఇవే ప్రధాన అంశాలు అవుతాయి.
ప్రచారంలో కూడా ఇవే ప్రధాన అస్త్రాలు. హ్మ్.
ఈరోజు setting the tone setting the tone to attack Pawan Kalyan on his home turf.
హ్మ్. హ్మ్.
అక్కడ
ఇప్పుడు కాకినాడలో ఈయనేం మాట్లాడతారో దానికి రిప్లై.
ఇంకా ఇంతకంటే ఇంకో ఇంకో రెండు ఆకులు ఎక్కువ వేసుకోండి, పైగా నాటకీయత, ఆవేశము, దానికి సంబంధించిన ముక్తాయింపులు ఇవన్నీ ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి.
<laughs> హ్మ్. బాడీ లాంగ్వేజ్ కూడా హై టెంపర్‌లో ఉంటది.
రెండోది అట్లీస్ట్ జగన్ పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ జగన్తోనే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. అవును.
జగన్ నువ్వు అది కాదు జగన్.